అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
గతంలో నాసిరకం మద్యంతో విచ్చలవిడిగా దోచుకున్నారని cm chandrababu మండిపడ్డారు. తాము వచ్చిన తర్వాత నాణ్యమైన మద్యం సరఫరా చేస్తున్నామని తెలిపారు. మత్తు పదార్థాల నిర్మూలనకు ఈగల్ పేరుతో డేగకన్ను ఉంచుతామని తెలిపారు. గంజాయి, డ్రగ్స్ విషయంలో కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అనంతపురం జిల్లా నేమకల్లులో పెన్షన్ల పంపిణీ అనంతరం ఏర్పాటు చేసిన గ్రామ సభలో సీఎం ప్రసంగించారు. ల్యాండ్, శాండ్, గంజాయి మాఫియా లేకుండా చేస్తామని స్పష్టం చేశారు. రేషన్ బియ్యం కొని విదేశాలకు అమ్ముతున్నారని ఆరోపించారు. రేషన్ బియ్యం వ్యాపారులను వదిలిపెట్టమని cm chandrababu వార్నింగ్ ఇచ్చారు.
ఈరోజు నేమకల్లుకు వచ్చిన సందర్భంగా కలెక్టర్కి ఒకటే ఆదేశాలు ఇస్తున్నా, నేమకల్లుని ఒక ఆదర్శ గ్రామంగా తయారు చేయడానికి, ఒక మోడల్ విలేజ్గా తయారు చేయడానికి ఏమేం చేయాలో అవన్నీ కూడా ఆలోచిస్తున్నా. అవన్నీ తయారు చేస్తారు. నేను ఈ ఊరికి వచ్చాను కాబట్టి, ఈ ఊర్లో గ్రామ సభ పెట్టాను కాబట్టి నాకెప్పుడూ గుర్తుండే విధంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. ప్రతి సంవత్సరం కూడా సమీక్ష చేసుకుంటా, ఎంతవరకు అభివృద్ధి అయిందో అవన్నీ కూడా చూసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేసిన నేను చూసిన గ్రామాల మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెడతానని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా ఒక్కరు కూడా కదలకుండా పట్టుదలగా మీరు కూర్చొని చెప్పిందంతా విన్నారంటే చాలా సంతోషం. ధన్యవాదాలు. మరొక్కసారి అందరికీ అభినందనలు. ఎవడైనా సరే గంజాయి కానీ ఎక్కడన్నా పండించినా గంజాయి తెచ్చి అమ్మినా అదే మీకు చివరి రోజున మరొక్కసారి హెచ్చరిస్తున్నా. డ్రోన్స్ పెట్టాను, ఎక్కడికక్కడ డ్రోన్లన్నీ చూస్తున్నాయి. దానికి కూడా పేరు డేగా అని పెట్టా, ఈగలని పేరు పెట్టా. రాష్ట్రం మొత్తం డేగ కన్ను పెట్టాం. ఎవరైనా సరే గంజాయి పండించినా, గంజాయి అమ్మినా, మత్తు పదార్థాలు అమ్మినా కబద్దార్, జాగ్రత్తగా ఉండమని మరొక్కసారి ఆంజనేయ స్వామి సాక్షిగా హెచ్చరిస్తున్నా. ఎందుకంటే సమాజ హితం కోసం పనిచేస్తున్నా. దానికి ఒక కమిటీ వేసాం, ఈగలనే ఫోర్స్ కూడా పెట్టాం. దీన్ని లాజికల్ గా తీసుకెళ్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. భూ కబ్జాలు చేసే వాళ్లకు మాత్రం హెచ్చరిస్తున్నా. అందుకే యాంటీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తీసుకొచ్చాను. మీ భూమి ఎవడైనా కబ్జా చేసినా జోలుకొస్తే తాట తీసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని హెచ్చరిస్తున్నా.
ఇంతకుముందు రికార్డులే తారుమారు చేశారు. మీ భూమికి రక్షణ లేకుండా పోయింది. ల్యాండ్ ప్రొటెక్షన్ యాక్ట్ను ఒకటి తీసుకొచ్చి మొత్తం కబ్జాలు చేస్తూ ఇష్టానుసారంగా భూములన్నీ రికార్డులు మార్చేసే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు మీరు చూస్తే నాసి రకం మందు వచ్చేది, నాణ్యమైనది కర్ణాటకలో సమానంగా ఇక్కడ కూడా మద్యం రేట్లు తగ్గించడమే కాకుండా ఎక్కడ.